ఈ నెల 7వ తేదీన వేములవాడ పట్టణంలో జరిగే సీఎం రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్య అన్నారు. మంగళవారం వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. సీఎం హోదాలో వచ్చి రాజన్న స్వామి వారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను సమర్పించుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రాకను స్వాగతిస్తున్నామన్నారు. కార్యక్రమంలో బీసీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి కత్తి కనకయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు తాడెం శ్రీనివాస్, యూత్ కాంగ్రెస్ అర్బన్ ప్రధాన కార్యదర్శి బొమ్మ తిరుపతి, నాయకులు సింగరి బొమ్మ ఎల్లయ్య, దేవరాజ్, అల్వాల రాజు, కూసా శ్రీను, సింగపూర్ రాజు, కట్టా గణేష్, పాసం నర్సయ్య, ముదం రాజు, పార్వతీ ప్రసాద్, బాణాల రాజు, చేపూరి సురేష్, మద్దెల నవీన్ ఉన్నారు.
గురువారం 7వ తారీఖు రోజు సాయంత్రం గౌరవనీయులు పెద్దలు మరి తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి గారు మన వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనార్థం వస్తూ ఉన్నారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి. ఈ యొక్క కార్యక్రమానికి మరి రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు ముఖ్యంగా ఈ యొక్క ముఖ్యమంత్రిని ఆహ్వానించి ఈ 3 నెలల్లోనే మరి తీసుకురావడానికి కృషి చేసినటువంటి వేములవాడ నియోజకవర్గం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ పెద్దలు ఆదిశీనన్న గారి కృషి ఎంతో అభినందనీయం. వారు నిజంగా ఈ యొక్క ప్రాంతానికి అభివృద్ధి చేయాలనేటువంటి తపనతో మరి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. అందరికీ శుభం కలగాలి. ఈ జాతర సందర్భంగా ప్రతి ఒక్కరూ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా 7వ తారీఖు రోజు వేములవాడ అర్బన్కు సంబంధించినటువంటి ప్రజలు కదిలి రావాలని చెప్పి యువత కానీ మహిళలు కానీ మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పార్టీలకు అతీతంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనం 6 గ్యారంటీలు ఏవైతే చేసినారో వాటిని అందులో 4 గ్యారంటీలు ఇప్పటికే ప్రకటన చేయడం జరిగింది. ఇంకా 2 గ్యారంటీలను కూడా త్వరలోనే ప్రకటన చేసి మరి ప్రజాపాలనలో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రుద్రవరం, వేములవాడ అర్బన్ సంబంధించినటువంటి ప్రజానీకమంతా మరి ఈ యొక్క మీటింగ్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు. జై.